ఇలా మీరు ఏదైతే ప్రజలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీను ఆరు నెలలైనా ఎందుకు పట్టించుకుంటలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఇలా భట్టి విక్రమార్క గారు మాట్లాడి ఆనాడు అసెంబ్లీలో ఖచ్చితంగా వన్ is to fifty కాదు, వన్ is to hundred పెంచాలని చెప్పినటువంటి భట్టి విక్రమార్క గారు ఇలా పదవులు రాగానే పెదవులు మూసిండు, మా విద్యార్థుల బాధలు ఎందుకు పడతలేవని అడుగుతా ఉన్నాం. భట్టి విక్రమార్క ఆనాడు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలే మీకు వినిపిస్తా.
ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. వన్ is to fifty వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. వన్ is fifty కాకుండా వన్ is hundred ఇస్తే అంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి దయచేసి వన్ is hundred ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసే అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఓకే భట్టి విక్రమార్క గారు, thank you. ఇవాళ ఈ ధర్నా చౌక్ నుంచి యూనివర్సిటీ విద్యార్థిగా ఇవాళ మా విద్యార్థుల నిరుద్యోగుల పక్షాన భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి గారిని మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అసెంబ్లీలో చేసినటువంటి మాటకు కట్టుబడి ఉంటుందా ఉండదా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని అడుగుతా ఉన్నాం.